దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనం. అప్పుడు నేను చూచుచుండగా ఆ కొమ్ము పలుకుచున్న మహా గర్వపు మాటల నిమిత్తము వారు ఆ జంతువులు ఆ జంతువును చంపినట్టు కనబడెను. తరువాత దాని కళేబరము మండుచున్నటువంటి అగ్నిలో వేయబడెను. స్తోత్రం దేవా, ఈ సమయంలో నీ వాక్యం వెల్లడగుచుండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలది అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. ఇక్కడ ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తాం. పన్నెండవ వచనం, మిగిలిన ఆ జంతువుల ప్రభుత్వం తొలగిపోయెను, సమయము వచ్చే వరకు అవి సజీవుల మధ్యను ఉండవలనని ఒక సమయము ఒక కాలము వాటికి ఏర్పాటు ఆయెను. హల్లెలూయా. పదమూడవ వచనం, రాత్రి కలిగినటువంటి దర్శనములను నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలినటువంటి ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. పదమూడవ వచనం. పద్నాలుగవ వచనం, సకల జనులను రాష్ట్రములను ఆయా భాషల మాటలాడు వారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకు ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనటువంటిది, అదెన్నటికీ కూడా తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు. పదిహేనవ వచనం, నాకు కలిగినటువంటి దర్శనములు నన్ను కలవరపరుచుచున్నందున దానియేలను నేను నా దేహములో మనోదుఖము గలవాడనైతిని. పదహారవ వచనం, నేను దగ్గర నిలిచిన్న వారిలో ఒకని యొద్దకు పోయి ఇందును గూర్చినటువంటి నిజమంతయు నాకు చెప్పమని అడుగగా అతడు నాతో మాట్లాడి ఆ సంగతుల యొక్క భావమును నాకు తెలియజేసెను. పదిహేడవ వచనం, ఎట్లనగా ఈ మహాజంతువులు నాలుగయ్యుండి లోకమందు ప్రభుత్వం చేయబోవు నలుగురు రాజులను సూచించుచున్నవి. పద్దెనిమిదవ వచనం, అయితే మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు, వారు యుగ యుగములు యుగాంతముల వరకు కూడా రాజ్యమును ఏలుదురు. దానియేలుకు పరలోకంలో ఆ సింహాసనం కనబడింది. ఆ పరలోకం ఎవరికి కావాలి, ఎవరికి రావాలి, ఎవరికి పరలోక ప్రవేశం ఉన్నది అనేటువంటి విషయమై దేవుడు ఏర్పాటు చేయుచుండగా చిన్న కొమ్ము దేవదూషణ చేస్తూ ఉన్నటువంటిది అనమాట. ఇది దానియేలు గారికి కనిపిస్తున్నటువంటి దర్శనం అంతా కూడా జాగ్రత్తగా వింటున్నారు కదా. ఈ చిన్న కొమ్ము దేవదూషణ చేస్తున్నటువంటిది అనమాట. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఐదో వచనం చదివినట్లయితే, డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను. గమనించాలి, దేవుని దూషించేటువంటి ఈ చిన్న కొమ్ము రాజ్యం నిలవదనమాట, అది నాశనమైపోతుంది. ఈ చివరి మృగం పరిపాలనకు అవి చివరి రోజులు. ఈ యొక్క చిన్న కొమ్ము చెలరేగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఈ జాతులకు వ్యక్తులకు ఆయన ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఆయన తీర్పు తీరుస్తాడు. ఈ యొక్క సత్యాన్ని గ్రహించాలి. మన జీవితంలో ఒక సమస్య పరిష్కరించబడట్లేదని మీరు అనుకోవద్దు, అన్యాయం జరిగిపోతుందని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా తీర్పు ఉంటుంది. అది మహాశ్రమల కాలానికి సమాంతరంగా జరుగుతుందన్నమాట. మొదటి మూడు మృగాలు నాశనమైపోయినా కానీ వాటి యొక్క ఆశయాలు పద్ధతులు మాత్రం అమలులోనే ఉంటాయి. మహాశ్రమల కాలంలో ఏమవుతుందంటే ఇవన్నీ కూడా బయటపడతాయి. దేవుని కుమారుడు మేఘారూఢుడై ఈ పరలోకం నుంచి వస్తాడు. ఈ లోకంలో తన రాజ్యాన్ని ఆయన స్థాపిస్తాడు. ఇది వాస్తవం, అందరి నిరీక్షణ అదే. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం అరవై వచనం మనం చూసినట్లయితే, ప్రధాన యాజకుడు మరి పరమాత్మని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అని ఆయన అడుగగా, మార్కు సువార్త పద్నాలుగు అరవైలో చూసారా, ప్రధాన యాజకుడు ప్రధాన పరమాత్మని కుమారుడు అయినటువంటి క్రీస్తువు నీవేనా అంటే మార్కు సువార్త పదహారు అరవై ఒకటిలో యేసు అవును నేనే, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడి పార్శ్వమున కూర్చుండి ఉండేట్టు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు చూచెదరు అని చెప్పి చెప్పెను. లూకా సువార్త ఒకటి ముప్పై రెండు మనం చదివినట్లయితే, ఆయన గొప్పవాడై సర్వోన్నతిని కుమారుడు అనబడును, ప్రభు అయినటువంటి దేవుడు ఆయన తండ్రి అయినటువంటి దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యపు లోతుల్లోకి వెళ్తున్నప్పుడు మన జీవితాలు చాలా అద్భుతమైనటువంటిగా బట్ట బయలవుతుంటుంటాయి. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో చూసినట్టయితే అక్కడ మరియు చేతి సహాయం లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసినటువంటి ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాన్ని నాశనం చేసినట్టు చూస్తున్నాం. ఇక్కడ కీర్తన రెండు ఏడులో నీవు నా కుమారుడు, నేడు నిన్ను కని ఉన్నాను అని చెప్పి ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇది ఎవరి గురించో అనుకోకూడదు పిల్లరా. బైబిల్లో ఉన్న ప్రతి మాట నిన్ను నన్ను ఆదరించడానికి వ్రాయబడినటువంటిది. ప్రతి మాట నా కొరకు నీ కొరకు రాయబడిందని చెప్పి స్వీకరించాలి. ఇది ఆయన బెత్లెహేములో జన్మం కాదు, ఆయన ఆది సంభూతులైనటువంటి లేచినటువంటి సంఘటన. అపొస్తలుల కార్యములు పదమూడు ముప్పై రెండు ముప్పై మూడు చదివితే, దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్త ప్రకటించుచున్నాము అని అక్కడ అపొస్తలుల పదమూడు ముప్పై రెండో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం, ముప్పై మూడో వచనంలో. ఇక్కడ దేవుడు చేసినటువంటి కార్యాలను చెప్పడమే సువార్త. కీర్తన రెండు ఎనిమిదిలో ఏమంటారు, నన్ను అడుగుము జనములు నీకు స్వాస్థ్యముగాను భూమి భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తానంటున్నాడు. నన్ను అడగమంటున్నాడు దేవుడు. వాటిల వైపు పరుగులు తీయొద్దు, నీకు ఏది కావాలో దాని వైపు చూడకు, దాన్ని ఇచ్చే దేవుని వైపు చూడాలన్నమాట. హల్లెలూయా. ఇది సత్యం. నీకు ఏది కావాలో దాని వైపు చూడకుండా దాన్ని ఇచ్చే దేవుని వైపు చూడాలి. కీర్తన రెండు తొమ్మిదిలో ఇనప దండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని నువ్వు ముక్క చెక్కలుగా పగలగొట్టేదవు. వింటున్నారా? ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు తిరుగుబాటును అణచివేస్తాడు. ఆయన ఆయనకు విధేయులైనటువంటి వారు ఆయన రాజ్యంలో ప్రవేశిస్తారు. ఈ విధంగా ఆయన రాకడకు మార్గం ఏమవుతుందంట, సిద్ధమవుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దానియేలు రెండు ముప్పై నాలుగు మరియు చేతి సహాయం లేక తీయబడిన ఒక రాయి అంటండి, ఏం చేస్తుందంటండి, మొత్తం తుత్తినీలుగా విరగొట్టేస్తుందంట. వింటున్నారా? ప్రకటన పంతొమ్మిది పదకొండు, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనపడిన దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడు అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. చూసారు, నీతిని బట్టి విమర్శ చేయుచు.
యుద్ధం జరిగిస్తూ ఉన్నాడు. పన్నెండవ వచనం ప్రకటన పంతొమ్మిది పన్నెండు, ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను, వ్రాయబడిన ఒక నామం ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవ్వనికినే లేదు, తెలియదు. రాజులకు రాజును ప్రభువులకు ప్రభును అను నామం ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. వెయ్యేండ్ల పరిపాలన శాశ్వతమైనటువంటి రాజ్యానికి ముందు ప్రయోగం. సైతాను కొద్ది కాలం చెలరేగుతాడు ప్రియులారా, ఆ తర్వాత రాజ్యం నిత్యత్వంలో మరి ఆ కొనసాగుతుంది. నీతి నివసించేటువంటి ఆ రాజ్యానికి అంతము ఉండదు, ఇన్ఫినిటీ, అనంతం. ప్రకటన ఇరవై ఆరులో చూసినట్లయితే ఈ మొదటి పునరుత్థానంలో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులైయుందురు, ఇట్టి వారి మీద రెండవ మరణానికి అధికారం లేదు. మీరు దేవునికి క్రీస్తునకు యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా రాజులుగానే చూస్తున్నాడు, రాజులుగానే పిలుస్తున్నాడు. రాజ్యము చేసేవారు రాజులు మాత్రమే. వెయ్యేండ్ల పరిపాలన నిత్య రాజ్యంలో చిన్న భాగం మాత్రమే. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో చూసినట్లయితే ఈ క్రమం అంతా కూడా చాలా తేటగా వర్ణించబడింది. యేసుక్రీస్తు ప్రభువు ఇక్కడ వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తాడు. పరలోక నియమాలన్నీ కూడా ఈ యొక్క రాజ్యంలో నెరవేరుతాయి. వింటున్నారు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, గమనించాలి. ఆ తరువాత సైతాను విడుదల చేయబడతాడు. రక్షణ లేనటువంటి మానవ హృదయం ఇంకా తిరుగుబాటు చేస్తూనే ఉంటుంది. సైతాను కానీ నాయకత్వంలో దేవునికి ఎదురు తిరుగుతారు. సైతాను గారి నాయకత్వంలో ఉన్నటువంటి వారు దేవుడికి ఎదురు తిరుగుతారు. యేసుక్రీస్తుని వ్యతిరేకించేటువంటి వారిని సైతాను సంఘటితపరుస్తాడనమాట. అప్పుడు సైతాను గాడు వాడిని వెంబడించేటువంటి వారు అగ్ని సరస్సులో పడదోయబడతారు. ధవళ సింహాసనం తీర్పుకు మృతులు లేపబడతారు. ఆ తరువాత నీతి నివసించేటువంటి క్రొత్త భూమి, కొత్త ఆకాశం వస్తుంది. ఇది సత్యం ప్రియులారా, వింటున్నారా? ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. వెయ్యేండ్ల పరిపాలన ఈ భూమిపైననే అని చెప్పి మనం గ్రహించాలి. వెయ్యేండ్ల పరిపాలన భూలోక రాజ్యంలోనే. మీకా గ్రంథం నాలుగు రెండులో చూసినట్లయితే ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలు వెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళ్ళుదము రండి. మీకా నాలుగవ అధ్యాయం రెండవ వచనం చాలా స్పష్టంగా రాయబడింది. జాగ్రత్తగా గమనించాలి. రిఫరెన్స్లని రాసుకుంటూ ఉండండి. ఆయన తన మార్గముల విషయమే మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకుందుము అని చెప్పుకుందురు. మీకా నాలుగు రెండులో చూసాం మనం. నాలుగు జంతువుల వివరాలు మనకు తెలుసుకున్నాము. నెబుకద్నెజరు కలలో ప్రతిమను చూసినప్పుడు మనసులో అతనికి నెమ్మది లేదు, ఆందోళన చెందాడు. అలాగే ఇప్పుడు దానియేలు కూడా కలవరపడ్డాడు, మనోదుఖం గలవాడయ్యాడు ఇక్కడ దానియేలు. గమనించాలి, చాలా ఇంటర్లింక్ ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. బైబిల్ గ్రంథం మనకు అర్థం కాదని చెప్పి మన జీవితంలో సమస్యలు అర్థం కాక గందరగోళంలో ఉంటాం. అక్కడ ఉన్నటువంటి పరలోక జీవిని దానియేలు అర్థం అడిగాడు, అనగా దర్శన భావాన్ని అడిగాడు అనమాట. ఏంటి ఆ పరలోక జీవి అని చెప్పి. ఈ నాలుగు జీవులు, ఈ నాలుగు జంతువులు నాలుగు రాజ్యాలు కాదు.
ప్రియ గమనించాలి, నాలుగు జంతువులు రాజ్యములే కాదు, వీరు నలుగురు రాజులు. బబులోను రాజ్యమునకు నెబుకద్నెజరు రాజులు, బంగారు తల, రెండు రెక్కలు కలిగినటువంటి సింహము, రెండవది గ్రీకు, అది మాసిదోనియా రాజ్యం, రాజు అలెగ్జాండర్ అనమాట. ఇత్తడి చేతులు, అదొక చిరుతపులి. ఇది వన్యమృగాలు, క్రూర మృగాలు అనమాట. ఇవి జంతువులను చీల్చేస్తాయి. ఈ రాజ్యాలు వాటి రాజులు ఈ మృగాలకు పోల్చబడటం చాలా విశేషమైనటువంటి విషయం. అర్థమవుతుందా ప్రియులరా? జాగ్రత్తగా వినాలి. అందుకనే ఇక్కడ కొమ్ము మహాగర్వంగా మాట్లాడింది. పరలోకంలో దేవుని యొక్క సింహాసనం దృశ్యం. దేవుని తీర్పు నేపథ్యంలో ఈ లోకంలో ఈ కొమ్ము నోరు తెరిచి దేవుణ్ణి దూషించ సాగిందనమాట. దూషిస్తా ఉన్నది కొమ్ము. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దానియేలుకి దేవుడు చూపిస్తున్నటువంటి దర్శనాలు చాలా మరి మర్మంతో కూడినటువంటి దర్శనాలు. ఆయనకు అర్థం కాక ఆయనే దేవుడిని అడుగుతుంటే దేవుడే దాన్ని దర్శనమిచ్చేవాడు ఆయనే, ఆ భావన చెప్పేవాడు ఆయనే, ఒక పని అప్పచెప్పేవాడు ఆయనే, దాన్ని చేయటకు సామర్థ్యం ఇచ్చేవాడు కూడా ఆయనే. ఈ పరలోక సింహాసనం మహాశ్రమల కాలానికి సంబంధించినటువంటిది. వెయ్యేండ్ల ఏలుబడి తర్వాత ఈ ధవల సింహాసనం తీర్పు ఉంటుంది, అది వేరే తీర్పు. ఇక్కడ ఈ తీర్పు మహాశ్రమల కాలంలో జరగబోతుంది. ఇది గమనించాలి. వాక్యం వింటూ ఉండాలి జాగ్రత్తగాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క మహాశ్రమల తర్వాత తన యొక్క వెయ్యేండ్ల రాజ్యాన్ని స్థాపించడానికి వస్తాడు. ఆయన రాజ్యం శాశ్వతమైనటువంటిది. ఈ సైతాన్యమైనటువంటి శక్తులన్నీ కూడా సమూల ధ్వంసమైపోతాయి. ఈ చివరి మృగం చిట్ట చివరి గడియలు వచ్చేసాయి ప్రియులారా, చిట్ట చివరి గడియలు వచ్చేసాయి. కాబట్టి ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఇక చిన్న కొమ్ము మాటలు చేతలు అన్నిటికీ కూడా ముగింపు. మొదటి మూడు మృగాల యొక్క విధానాలు మహాశ్రమల కాలంలో అమలులో ఉంటాయి. దేవుని కుమారునిదే సమస్త అధికారము ఆధిపత్యము. హల్లెలూయా. యేసయ్య నమ్మినటువంటి వారిదే ఆధిపత్యం ఎప్పటికైనా సరే. ఈ లోక రాజ్యాలన్నీ కూడా ఆయన రాజ్యాలు అవుతాయి. ఆయన సర్వోన్నతులైనటువంటి దేవుని కుమారుడు. పైనుండి వచ్చినటువంటి రాయి యేసుక్రీస్తుకే సంకేతం. శత్రువులను విశేషంగా మరి సంహరించి నిశ్శేషం అంటే జీరో, ఏమి లేకుండా ఆయన తన రాజ్యాన్ని స్థాపింతాడు. హల్లెలూయా. వెయ్యేండ్ల రాజ్యం నిత్య రాజ్యానికి నాంది ప్రస్తావన అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. నాలుగు జంతువులను సూచించేటువంటి నాలుగు రాజ్యాలు పూర్తిగా లయమైపోగా యేసుక్రీస్తు ప్రభువారు వస్తాడు. ఆయనకు చెందినటువంటి వారు ఈ యొక్క మహోన్నతిని రాజ్యాధికారాన్ని పొందుకుంటుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మనకి తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు. వాళ్ళంతా కూడా యుగ యుగములు కూడా యేసుతో కలిసి రాజ్యాన్ని ఏలుతారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రభుత్వం అంతము లేనటువంటిది, శాశ్వతమైనటువంటిది. సకల జనములు రాష్ట్రాలు ఆయన్నే సేవిస్తారు, ఆయన్నే స్తుతిస్తారు. అందులో నువ్వు నేను ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. దానియేలు గ్రంథం సరిగ్గా గ్రహించాలంటే అధ్యాయాల క్రమాన్ని మనం గుర్తించాలి. ఒకటి నుంచి ఆరో అధ్యాయం వరకు కూడా మొదటి భాగం, ఏడు నుంచి పన్నెండు అధ్యాయం వరకు కూడా రెండు భాగాలు. ఈ రెండు భాగాలుగా దానియేలు గ్రంథాన్ని మనం విభజించుకోవాలి. ఆరు అధ్యాయులు ఒక భాగం, ఆరు అధ్యాయులు ఒక భాగం, మొదటి ఆరు అధ్యాయులు మొదటి భాగం, ఆరు నుంచి పన్నెండు రెండో భాగం. ఈ మొదటి భాగంలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయంలో దేవుని ప్రత్యక్షత కోసం దేవుడు మనకు నిర్ణయించినట్టు కొన్ని షరతులు, యోగ్యతలు ఉన్నాయి.
విశ్వాసి లోకం నుంచి ప్రత్యేకించబడిన వాయి ప్రత్యేకించబడిన వాడై ఉండాలి. సత్యాన్ని గురించినటువంటి దీక్ష కలిగినటువంటి వాడు ఉండాలి. దానియేలు అలాంటి వాడు దీక్ష కలిగి ఉండాలి. అందరూ నేను చర్చికి వెళ్తున్నాను క్రైస్తవుడు అనుకుంటుంటారు, లేదు. అందుకే దేవుడు దానియేలు ఈ యొక్క గొప్ప దర్శనానికి సిద్ధపరుస్తున్నాడు. ఇక రెండో అధ్యాయంలో చూసినట్లయితే నెబుకద్నెజరు కలలో చూసినటువంటి ప్రతిమ ఉన్నది. ఈ ప్రతిమలో నాలుగు విభాగాలు, నాలుగు అన్యుల కాలాలను సూచిస్తూ ఉన్నాయి. ప్రతిమలో నాలుగు విభాగాలు ఉన్నాయి, నాలుగు అన్యుల రాజుల కాలాలు. దానియేలు కాలం మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ వరకు కూడా ఈ ప్రవచనాత్మకమైన చరిత్ర చూపబడింది. ఈ మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే అగ్నిగుండంలో ముగ్గురు హెబ్రీ యువకులు కనిపిస్తారు. విశ్వసనీయులకు దేవుడిచ్చేటువంటి బహుమానం ఎంతో గొప్పది. శ్రమల్లో నీ విశ్వాసం కనపడాలి. దానియేలు కాలం మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ వరకు కూడా మనం ఈ విషయాలు చూస్తూ వస్తాను. శ్రమల కాలంలో ఇజ్రాయేల్ స్థితిగతులను ప్రవచన దృక్పథంలో దేవుడు మనకు చూపెడుతున్నాడు. ఇక నాలుగో అధ్యాయంలో నెబుకద్నెజరుకు చెట్టు దర్శనం కలిగింది. ఈ భూమిపై అన్య ప్రభుత్వాలకు అంతిమ సమయం అదనమాట. అంతిమ సమయం, ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. నీ సమస్యకు కూడా. వెయ్యేండ్ల పరిపాలన కాలంలో జాతులు పరివర్తన చెందుతాయి. ఐదో అధ్యాయంలో చూసినట్లయితే బబులోను పతనం గురించి ఉంది. ఈ రోజున మనం కూడా ఆ గోడ మీద రాతను గుర్తించాలి. అన్య రాజులకు కలవరం కలుగుతుంది. మరి నీ జీవితంలో ఎలా ఉన్నది? నీ సమస్యలు పరిష్కరించబడతాయని నమ్మకం ఉన్నదా? విశ్వాసం ఉన్నదా? ఆరో అధ్యాయంలో చూసినట్లయితే దానియేలు సింహాల గుహలో ఉన్నాడు. ప్రభుత్వం అతనిని నేరస్తునిగా పరిగణించింది, సింహాలకు అప్పగించింది. అన్యుల ప్రభుత్వ కాలంలో, మహాశ్రమల కాలంలో దేవుడు తన వారిని తప్పకుండా కాపాడతాడు. శ్రమల రాకమానవు, కానీ శ్రమల నుంచి దేవుడు విడిపిస్తాడు. వింటున్నారా? ఎందుకంటే యోహాను పదహారు ముప్పై మూడు, ఈ లోకాన్ని నేను జయించాను, మీకు శ్రమలు వస్తాయి కానీ నేను జయించాను, మీరు జయించారు. You are more than a conqueror అంటున్నాడు దేవుడు. ఏడో అధ్యాయంలో చూసినట్లయితే దానియేలు చూసినటువంటి మొదటి దర్శనం నాలుగు జంతువులు. చరిత్రలో ఉన్నటువంటి నాలుగు మహారాజ్యాలను ఈ జంతువులు సూచిస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువు వస్తాడు. చిట్ట చివరికి ఈ యొక్క అన్య రాజ్యాల కాలాల ముగింపులో క్రీస్తే తన రాజ్యం స్థాపిస్తాడు. హల్లెలూయా. తన రాజ్యం స్థాపిస్తాడు. ఎనిమిదో అధ్యాయంలో దానియేలు చూసినటువంటి రెండో దర్శనం మాదీయ పారసీక రాజ్యం. ఈ అధ్యాయంలో చిన్న కొమ్ము రాబోయేటువంటి అంత్యక్రీస్తు, చిన్న కొమ్ము రాబోయేటువంటి అంత్యక్రీస్తు అనమాట. అర్థమవుతుందా ప్రియులరా? తొమ్మిదో అధ్యాయంలో చూసినట్లయితే దానియేలు గ్రంథం డెబ్బై వారముల మర్మం ఉంది. శిలువ నుండి సంఘం ఎత్తబడేటువంటి వరకు కూడా ప్రత్యేకమైనటువంటి అంశం దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి చివరి వారం, అదే శ్రమల కాలం. పదో అధ్యాయంలో చూసినట్లయితే దేవదూతల పరిచర్య, పడిపోని దేవదూతలకు పడిపోయినటువంటి దేవదూతలకు మధ్య సమాంతరంగా పనిచేయడం జరుగుతుందన్నమాట. పదకొండో అధ్యాయంలో చివరి రోజులు, యుగాంతం, మృగం, అంత్యక్రీస్తు ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తూ ఉంటుంటాయి. పదకొండవ అధ్యాయంలో ఈ ఈ యొక్క విషయాలను మనం పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క విషయాలన్నీ కూడా మనకి ఈ పదకొండో అధ్యాయంలో అంత్యక్రీస్తు మనకి కనిపిస్తారన్నమాట. నెక్స్ట్ పన్నెండో అధ్యాయంలో చూసినట్లయితే కాలాలకు స్థలాలకు పెద్ద పట్టింపు లేదు, కానీ ఇజ్రాయేలును పురస్కరించుకొని దేవుడు వారిని కాపాడేటువంటి చర్య అక్కడ ఉంది. యెరూషలేము పట్టణమే కాకుండా యేసుక్రీస్తు సన్నిధిలో లోకమంతా కూడా లోకమంతా కూడా ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. మనం బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలను జాగ్రత్తగా ధ్యానించాలి, ఇతర వాక్యాలతో పోల్చి చూడాలి. దానియేలు గ్రంథం మానవ చరిత్రకు ప్రవచన వివరణ అని మనం చెప్పవచ్చు. చాలా ప్రాముఖ్యమైనటువంటి దానియేలు గ్రంథం. కాబట్టి మీరు ప్రతిరోజు ఈ యొక్క వాక్యాన్ని వింటూ ఉండాలి. ప్రతి అధ్యాయాన్ని క్షుణ్ణంగా చదువుతూ ధ్యానిస్తూ వాక్యం వింటూ అర్థం చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన జీవితంలో కార్యాలు చూడగలుగుతాం. దానియేలు గ్రంథ వివరణకు సమకాలీన చరిత్ర సాక్ష్యం ఇస్తుందన్నమాట. దానియేలు ప్రవచనాలు ఎన్నో నెరవేరాయి. యెహెజ్కేలు పద్నాలుగో అధ్యాయంలో దానియేలు పేర్కొనబడ్డాడు. అలాగే నోవాహు, యోబు కూడా దానియేలు అక్కడ పేర్కొనబడినటువంటి దైవజనులే. యెహెజ్కేలు పద్నాలుగో అధ్యాయంలో ఉన్నారా? నోవాహు, యోబు, దానియేలు. మత్తయి సువార్త ఇరవై నాలుగు పదిహేనులో మనం చూసినట్లయితే, కాబట్టి ప్రవక్త అయినటువంటి దానియేలు ద్వారా చెప్పబడినటువంటి నాశనకరమైనటువంటి హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. మత్తయి సువార్త ఇరవై నాలుగు పదిహేనులో చదువువాడు గ్రహించునుగాక. చదువుతున్నాం, గ్రహించట్లేదు, వింటున్నాం, గ్రహించట్లేదు. అందుకనే మన జీవితంలో గందరగోళం. ఎంత వాక్యం విన్నా కూడా మన జీవితంలో అద్భుతం జరగట్లేదు, గ్రహించలేకపోవడం వల్ల. బైబిల్ చరిత్ర ప్రవచనం, చరిత్ర ఎంత వాస్తవమో ప్రవచనం కూడా అంతే వాస్తవం. దేవుని చిత్తాన్ని, సంకల్పాన్ని, కార్యక్రమాన్ని, ప్రణాళికను, ఆయన రక్షణను ప్రచురపరిచేటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం. దేవుడు తన యొక్క వాక్యం ద్వారా ఈ రోజున ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు, నాతో మాట్లాడుతున్నాడు దేవుడు, మనతో మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథకర్త దేవుడే. ఈ గ్రంథకర్తను ఎరిగినటువంటి వారు ఆయనను ప్రేమించేవారు, బైబిల్ని సరిగ్గా అర్థం చేసుకోగలుగుతారు. హల్లెలూయా. అంతే కదా. బైబిల్ విద్యార్థులు తమ యొక్క హేతుబుద్ధిని, మానసికమైనటువంటి పరిజ్ఞానాన్ని అవతల పెట్టి ఏం చేయాలి తెలుసా? దేవుని అందరి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో అందులో ఉన్నటువంటి సత్యాన్ని స్వీకరించాలి. మన యొక్క విశ్వాసం దేవుని యందు, ఆయన వాక్యం యందు మాత్రమే ఉంచాలి. ఎవరేం చెప్పినా అవునా బైబిల్లో రాసుంటే అది రాసున్నట్టే నమ్మటమే. హెబ్రీ పదకొండు ఆరులో చూసినట్లయితే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము. దేవుని యొక్క వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తనను వెతుకు వారికి ఫలము దయచేయి వాడని నమ్మవలను కదా. నమ్మరు కదా. ఆ నమ్ముతున్నాను బ్రదర్, కానీ కలవరం. నమ్మితే కలవరం ఎందుకు ఉంటుంది? పరిపూర్ణ ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుంది, కానీ భయం వేసేస్తుంది. నో, నువ్వు పరిపూర్ణంగా ప్రేమించట్లేదు. దానియేలు గ్రంథ వాక్య ధ్యానాల ద్వారా మనం మూడు ముఖ్యమైనటువంటి విషయాలు గుర్తించాలి. ఏంటి తెలుసా? మొదటి కొరింథీ రెండు పద్నాలుగులో ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు దేవుని యొక్క ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నాయి, అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను. రెండో కొరింథీ నాలుగు నాలుగులో ఉంది. యోహాను మూడు మూడు చూసినట్లయితే అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడు. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం నుంచి చెప్పబడినటువంటి ప్రవచన చర్చలన్నీ కూడా దేవుని యందు ప్రగాఢమైనటువంటి విశ్వాస ప్రేమలు కలిగినటువంటి వారికి మాత్రమే అర్థమవుతాయి. ఈ సత్యం మీరంతా కూడా గ్రహించాలి. దేవునికి స్తోత్రం. చాలా శ్రద్ధగా వింటున్నారు కదా మీరు వాక్యం. ఇది దేవుని వాక్యం అనగా రెండంచెల వాడి కలిగినటువంటి పదును కలిగినటువంటి దేవుని వాక్యం. ఇందులో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను చూడగలిగేటువంటి ఆత్మ కన్నులను దేవుడు మనకు దయచేయును గాక. మీకు అందరికీ దయచేయాలి, లేకపోతే మనకు అర్థం కాదు. దానియేలు చారిత్రకాత్మకమైనటువంటి వ్యక్తి, అతడు నెబుకద్నెజరు కాలంలో ఉన్నటువంటి వాస్తవమైనటువంటి వ్యక్తి. దానియేలు ప్రవచనాలు యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడను దృష్టిలో ఉంచుకొని పలుకబడినటువంటి ప్రవచనాలు అప్పటికి మాత్రమే కాదు, రెండవ రాకడకు సంబంధించినటువంటి ప్రవచనాలు ఇవన్నీ కూడాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వింటున్నారా? ఇది చాలా ప్రాముఖ్యం. దానియేలు గ్రంథం చూసారా, రెండవ రాకడ. ప్రస్తుతం నడిచేటువంటి అన్యుల రాజ్యకాలాలు మొదలుకొని శ్రమల కాలం వరకు కూడా జరగబోయేటువంటి సంఘటనలు దానియేలు ఆత్మపూర్ణై ప్రవచించాడు. దానియేలు మొదటి ఆరు అధ్యాయాల్లో ఉన్నటువంటి సంభవాలన్నీ కూడా ప్రవచనాత్మకమైనటువంటి ఉపమానాలు, మామూలు ఉపమానాలు కాదు, ప్రవచనాత్మకమైనటువంటి ఉపమానాలు. దానియేలు అతని యొక్క ముగ్గురు స్నేహితులు ఇజ్రాయేలు జాతికి దృష్టాంత సంకేతాలు. అగ్నిగుండం, సింహాల గుహ అనుభవాలు ఇజ్రాయేలు జాతి ఎదుర్కొనబోయేటువంటి శ్రమలకు, మహాశ్రమలకు, యాకోబు శ్రమలకు సంకేతాలు అని మీరంతా కూడా గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వింటున్నారా? వాక్యం వినాలి. మర్మమును బయలుపరచగలిగినటువంటి దేవుడు పరలోకమందున్నాడు. అంచె దినముల యందు కలగబోయేటువంటి దానిని దేవుడు దానియేలు ద్వారా బయలుపరిచాడు. వాక్యం చెప్తున్నప్పుడు వాక్యం వినాలి ప్రియులారా. శ్రమల గురించి ఆలోచించకుండా మర్చిపోవడాన్ని. దాని ఏడు పదకొండులో చూసినట్లయితే, అతడు నేను చూచుండగా ఆ కొమ్ము పలుకుచున్న మహాగర్వపు మాటల నిమిత్తం వారు ఆ జంతువును చంపినట్టు కనబడెను. మిగిలినటువంటి ఆ జంతువుల ప్రభుత్వం తొలగిపోయెను. సమయం వచ్చే వరకు అవి సజీవుల మధ్యన ఉండవలనని ఒక సమయం, ఒక కాలం వాటికి ఏర్పాటైన. ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు వస్తాడు. లోకరాజ్యాలన్నీ కూడా ఆయన రాజ్యాలు అవుతాయి. ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది, అది ఎన్నటికీ కూడా తొలగిపోదు, లయము కాదు. వింటున్నారా? లయము కాదు. ఆయన సింహాసనం అగ్నిజ్వాల, ఆయన సింహాసన చక్రాలు అగ్ని. నాలుగు జంతువులు, నాలుగు రాజ్యాలు, నలుగురు రాజులు. అయితే యేసుక్రీస్తే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఈ సత్యాన్ని మనం గ్రహించిన రోజున మన జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. బలపరచబడ్డారా ప్రియులారా? దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదకొండు నుంచి పద్దెనిమిది వచనాల వరకు మనం ధ్యానించుకుంటూ వచ్చినాం. కాబట్టి ఈ రోజున వాక్యం వింటున్నప్పుడు, మాస్టర్ చెప్పినప్పుడు ఎవడైతే పాఠం వింటాడో వాడు ఎగ్జామ్లో ఖచ్చితంగా ఆ మాస్టర్ చెప్పిన పాఠం విని ఇంటికి వెళ్ళి మెడిటేట్ చేస్తాడు, ఆ పాఠం చదువుకుంటాడు, ఎగ్జామ్లో పాస్ అయిపోతాడు, విజయం సాధిస్తాడు. హల్లెలూయా. ఈ రోజున ఈ యొక్క వాక్యం ఎందుకని వినాలి మనం అంటే, వినుట వలన విశ్వాసం వస్తుంది, విశ్వాసం గల వారికి కొదువేముండదంట. ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.